పూలమ్మిన పాలమ్మిన కష్టపడ్డా సక్సెస్ అయినా అని పాలదందా కాడికేంచి రాజకీయాల పెద్ద స్థాయికి ఎదిగిండు car party MLA Mallareddy sir. సారుకు రాజకీయాలనే కాదు, సినిమాల దిక్కు కూడా ఆలోచన ఉన్నది. నిర్మాతగా పైసలు పెట్టి ఓ హీరోతోటి సినిమా తీద్దాం అనుకుంటున్నాడు అని గా నడుమ ముచ్చట్లు వినబడ్డాయి. నిర్మాత కాదు, సారు లోపట మంచి డైరెక్టర్ ఉన్నట్టే అనిపిస్తున్నది. గాయన డైరెక్షన్ మీకెడగానచ్చే అని అంటారా? గిది చూస్తే ఎమ్మెల్యే మల్లన్న అని పిలిచేది పోయి డైరెక్టర్ మల్లన్న అని పిలుస్తారు మీరే.
అమ్మ చెల్లెమ్మ ఇట్లా చెక్కులు పట్టుకొని అందా అన్న జర ఇంకా జరగాలి, జర వెనకకు పో, మధ్యలోకి పో, పెద్దన్న జరగాలి మీరు. అడిగో అడిగో.
నువ్వు అటు జరుగు, నువ్వు వెనకక్కువ, మీరు ముంగట్కి రాన్రి. ఈటెలన్నా నువ్వు నడిమిట్ల నిల్సోవే. ఎంఆర్ఓ సారు మీరు వెనకక్కువన్రి. ఫోటోలు అందరు వాడాలే, మరి మంచిగా దియ్యుండ్రి, అంత పర్ఫెక్ట్ గా రావాలే అని సినిమా షూటింగ్ లో డైరెక్టర్ చదిరినట్టే చదురుతున్నాడు మల్లారెడ్డి సారు. ఆర్టిస్టులు కదా డైరెక్టర్ చెప్పినట్టు ఇన్నట్టే ఇంటున్నారు ఆడున్న అమ్మలక్కలు ఆఫీసర్లు. ఈటెల సారు కూడా మల్లన్న చెప్పినట్టే ఇంటున్నాడు.
అమ్మ చెల్లెమ్మ ఇట్లా చెక్కులు పట్టుకొని అందా అన్న జర ఇంకా జరగాలి, జర వెనకకు పో, మధ్యలోకి పో, పెద్దన్న జరగాలి మీరు. అడిగో అడిగో.
కీసర ఎంపీడీఓ ఆఫీస్ల కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యం అయింది ఇయాల. MLA Mallareddy, MP Etela sir గా చెక్కులు వంచిర్రు లబ్ధిదారులకు. ఇక మరి ఇచ్చినట్టు ప్రూఫ్ ఉండాలనుకున్నాడో లేకపోతే ఏందో గాని ఫోటోల అందరు వడాలే, దూరం పోయి దియ్యుండ్రి అని అందరినీ సెట్ చేసిండు మల్లారెడ్డి సారు. ఇక మరి గీ చెక్కులు గిప్పటియేనా అని ఈటెల సారు అడిగిండు జనాలకు. మల్లారెడ్డి సారు చెప్పిన సమాధానంతోటి షాక్ అయిండు ఈటెల సారు.
ఎప్పటి చెక్కులు?
కొత్త అయితే బంగారంతో వస్తాయి, పాత
ఎప్పటి చెక్కులు?
కొత్త అయితే బంగారంతో వస్తాయి, పాత
ఎప్పటి చెక్కులు?
కొత్త అయితే బంగారంతో వస్తాయి, పాత.
కొత్త అయితే బంగారంతో అత్తయ్యట. కారడ్డమాడుట్ల కాలేజీలో పెద్ద సారు ఉన్నట్టున్నాడు కదా మల్లారెడ్డి సారు. అధికారంలోకి వచ్చిన ఎంబడే కళ్యాణలక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం కూడా ఇత్తమని హామీ ఇచ్చిండ్రు కదా చెయ్యిపాటోలు గప్పుడు. అగ్గో గా తులం బంగారం హామీ గిప్పటిదాకా అమలుగాలే అని గీ రకంగా కారడ్డమాడిండు అన్నట్టు ఎమ్మెల్యే మల్లన్న. మరి గట్లుంటది మల్లన్న తోటి.